నమస్తే సార్, నా పేరు డి జైనబి. మేము ముందు రావింగటంపల్లెలో ఉండేవాళ్ళం. ముందు జానపద గేయాలు పాడుతూ ప్రోగ్రామ్స్ వెళ్ళేదాన్ని. ఇప్పుడు ప్రభుత్వ పథకాలు ఏదొచ్చినా కూడా మా ద్వారానే ప్రజల్లోకి తీసుకెళ్లే వాళ్ళం. ఇప్పుడు మాకు ఆదరణ కరువు అయిపోయింది. అసలు ప్రభుత్వ పథకాలు ఏవొచ్చినా కూడా మా నుంచే మేము పల్లెల్లోకి వెళ్ళి వివరించే వాళ్ళము. ఇప్పుడు అలాంటి ప్రోగ్రామ్స్ మాకేమీ రావడం లేదు. మాకు జీవనోపాధి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది సార్. పల్లెలకు వెళ్ళగానే ఫస్ట్ జనాలు ఉండరు కదా సార్. పల్లె పదాలే జానపదాలు అంటూ ఫస్ట్ మొట్టమొదటిగా మేము జానపదంతోనే ప్రోగ్రామ్ స్టార్ట్ చేసేవాళ్ళం. ఒక చిన్న జానపద గేయం సార్. ప్రొద్దుటూరు చిన్నదాన్ని నేను, పొంకమెంత ఉన్నదాన్ని, ముద్దబంతి పువ్వులాగా నేను ముచ్చటైన చిన్నదాన్ని. ఇలాంటివి జానపదాలు చాలా చాలా పాడేవాళ్ళం సార్. పచ్చని పైరుకి హొయ్ చల్లని గాలికి పుట్టిల్లురా పల్లె పుట్టినిల్లురా, సాగేటి సాలుకి హొయ్ నాలేత పాటకి ఆనవాలురా పల్లె ఆనవాలురా, విలసిల్లే కల్పవల్లి మా పల్లెరా, నేల తల్లి సిగలో విరిసిన సిరిమల్లెరా. ఇలాంటి జానపదాలు ఎన్నో జానపదాలు పాడుతూ మేము ప్రోగ్రామ్స్ ఇచ్చేవాళ్ళం సార్. ప్రతి ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకం కూడా జానపద కళాకారుల ద్వారా, ఒక నాటకం ద్వారా, ఒక పాట ద్వారా మేము ప్రజల్లోకి తీసుకెళ్లే వాళ్ళం సార్. రైమాని పోతుంటే రాజులాగుంటావు మామా, నువ్వు దొరలాగుంటావు మామా, నువ్వు దొరలాగుంటావు మామా, చక్రము సేబట్టి సరసర రోడ్డంట బండి నడుపుతుంటే మామా, నువ్వు పార్థసారథి వేర మామా, నువ్వు పార్థసారథి వేర మామా, దూరంగా పోతావు దారిగా లేవు నీకెవ్వరడ్డాము మామా, నాకు నీ మీద నమ్మకం మామా. మాటల రూపంలో, పాటల రూపంలో ఇలా ఏ పథకం వచ్చినా కూడా మా జానపద కళారూపాల ద్వారానే మేము తీసుకెళ్లే వాళ్ళం సార్ ప్రజల్లోకి. కానీ ఇప్పుడు మాకు కరువైపోయాయి సార్. ఆ కళారూపాలు అనేటివే కరువైపోయాయి. ప్రభుత్వం గమనించాలని మేము కోరుకుంటున్నాం సార్. జానపద కళాకారుల ద్వారా మళ్ళీ కొన్ని ప్రోగ్రామ్స్ ఇస్తే మాకు కూడా జీవనం సాగుతుందని ప్రభుత్వం వారిని అర్థిస్తున్నాం సార్. ప్రభుత్వం వారు గుర్తించి కూడా మాకు జానపద కళాకారులకు కూడా ఈ ప్రోగ్రామ్స్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. మా ద్వారానే పల్లెల్లోకి మేము మళ్ళీ ప్రచారణకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. అనేది ఇప్పుడు కనుమరుగైపోయింది సార్ ఇప్పుడున్న ఈ కాలంలో. మేము ముందు అన్ని జానపద గేయాల ద్వారానే, వీధి నాటకాల ద్వారా అన్ని ప్రోగ్రామ్స్ ఇచ్చేవాళ్ళం సార్. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మమ్మల్ని సంప్రదించి మేము ఖచ్చితంగా పల్లెల్లోకి వెళ్ళి ఇలాగే చేసేవాళ్ళం. ఇప్పుడు మాకు ఆదరణ లేకుండా పోయింది సార్. అందువల్ల మాకు జీవనోపాధి కూడా చాలా కష్టంగా ఉంటుంది సార్. ఇప్పుడు
ఎందుకు మా గతంలో ఏ విధంగా ఉండేది, ఇప్పుడు ఏంటి ఉంది?
ఇప్పుడు మాకు అసలు జానపద కళాకారులు అంటేనే అసలు మాకు ఎలాంటి ప్రోగ్రామ్స్ ఇవ్వడం లేదు సార్. ముందున్న కాలంలో మేము అనంతపూర్ జిల్లాలో ఈ పామిడి దగ్గర గజరంపల్లిలో వెంకటేష్ అన్న ఒప్పుకునే వాళ్ళు. మేము బృందాల వారీగా వెళ్ళేవాళ్ళం సార్. మండలాల వైజ్ ఒక్కొక్క మండలానికి 6 మంది అలా టీమ్స్ వైడ్గా వెళ్ళేవాళ్ళము. ప్రభుత్వం నుంచి ఏ పథకం తీసుకొచ్చినా కూడా ఆ పథకాన్ని మా ద్వారానే అందరికీ మేము ప్రజల్లోకి తీసుకెళ్లే వాళ్ళం సార్. ఇప్పుడు మాకు ఎలాంటి ఆదరణ లేకుండా పోతుంది సార్ జానపద కళాకారుల్ని.
అనుకుంటున్నాం సార్. మేము వెనకబడి ఉన్నాం సార్. ఇప్పుడు పథకాలు లేకుండా, ఈ పథకాలు వస్తున్నాయి కానీ మా నుంచి వెళ్లకుండా ఉన్నాయి సార్ ప్రజల్లోకి. అంతా మొబైల్స్ ద్వారానే వెళ్ళిపోతున్నాయి సార్. ఇప్పుడు మేము ప్రతి పల్లెకు వెళ్ళి ఇంతకుముందు మేము ప్రచారం చేసేవాళ్ళం సార్. మాకు ప్రగతి రథాలు అంటూ వచ్చి ప్రభుత్వం ద్వారా మమ్మల్ని ఆదరించేవాళ్ళు. ఇప్పుడు మాకు ఆదరణ లేకుండా పోయింది సార్.